హే అందరికీ welcome back to Trend Talks channel. ఈ రోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ మీద మాట్లాడబోతున్నాం. ఎందుకు కార్స్ ఇండియాలో చాలా ఎక్స్పెన్సివ్ గా ఉంటాయి కంపేర్ చేస్తే యుఎస్ are Dubai countries తో? మీరు ఒక స్టైలిష్ సెడాన్ కోసం కానీ లేక ఒక సింపుల్ హ్యాచ్ బ్యాక్ కోసం డ్రీమ్ చేస్తున్నారా? సరే, ఇండియాలో ప్రైస్ ట్యాగ్స్ చూడంగానే షాక్ అవుతాం. ఈ వీడియోలో మనం ఈ ప్రైస్ గ్యాప్ కి మెయిన్ రీజన్ ని fast paced and easy to understand style explain చేద్దాం. సో సీట్ బెల్ట్స్ కట్టుకోండి, let's dive in. Section one, the tax burden. ముందుగా చెప్పాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్ ట్యాక్సెస్. ఇండియాలో కార్స్ మీద పడే ట్యాక్స్ స్ట్రక్చర్ చాలా హెవీ ఉంటుంది and that's one of the biggest reasons ఎందుకు కార్స్ ఇక్కడ ఎక్స్పెన్సివ్ అని. Goods and services taxes, G S T అంటాం. చాలా కార్స్ కి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జిఎస్టీ పడుతుంది. ఇది వరల్డ్ లో హైయెస్ట్ రేట్స్ లో ఒకటి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మారుతి సుజుకి స్విఫ్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ వచ్చి ఫోర్ ల్యాక్స్, జస్ట్ జిఎస్టీకి వన్ పాయింట్ ట్వెల్వ్ ల్యాక్స్ వెళ్ళిపోతుంది. అలాగే కంపెన్సేషన్ సెస్, జిఎస్టీ మీద మళ్ళీ సెస్ పడుతుంది. ఇది వన్ పర్సెంట్ నుంచి ట్వంటీ టూ పర్సెంట్ వరకు ఉంటుంది ఇంజన్ సైజ్ బట్టి. స్విఫ్ట్ కి one point two litre engine కాబట్టి ఫిఫ్టీన్ పర్సెంట్ సెస్ అంటే ఇంకొక సిక్స్టీ థౌసండ్ యాడ్ అవుతుంది. అలాగే రోడ్ ట్యాక్స్ స్టేట్ బట్టి వేరీ అవుతుంది, కానీ ఢిల్లీలో road tax around ten point six percent. Swift కి అది నలభై ఐదు వేల రూపాయలను యాడ్ చేస్తుంది. ఇంపోర్ట్ డ్యూటీస్, కార్ కంప్లీట్ గా ఇంపోర్ట్ చేశారు అంటే సిబిఓ, కంప్లీట్లీ బిల్ట్ యూనిట్ అంటే ఇంపోర్ట్ డ్యూటీ హండ్రెడ్ పర్సెంట్ వరకు ఉంటుంది. ఈవెన్ సికేడి కిట్స్ అంటే completely knocked down important parts తో అసెంబుల్ చేసినా సరే fifteen percent import duty and eighteen percent I G S T పడుతుంది. ఒక కంపారిజన్ కోసం టయోటా క్యామ్రీ ఎగ్జాంపుల్ తీసుకుందాం. యుఎస్ లో ఇది twenty eight thousand seven hundred dollars కి స్టార్ట్ అవుతుంది. One U S D is equal to eighty seven point seven three అంతే, అది twenty five point eighteen lakhs approximation. కానీ ఇండియాలో same car forty eight point fifty lakhs, almost double. Twenty eight percent G S T, fifteen percent cess, road tax, T C S, insurance అన్ని కలిపి ప్రైస్ బాగా పెరిగిపోతుంది. దుబాయ్లో మాత్రం జస్ట్ ఫైవ్ పర్సెంట్ వ్యాట్ ఉంటుంది, minimum road taxes. So price around twenty eight lakhs ఉంటుంది. ఒక్కసారి ఈ టేబుల్ ని చూడండి. ఈ టేబుల్ ని insights by N X car source చేశారు. ఇది క్లియర్ గా చూపిస్తుంది ఇండియాలో ట్యాక్స్ స్ట్రక్చర్ ఎలా హెవీగా ఉంటుందో. Section two, regulatory and compliance cost. Next మనం చూడాల్సిన పాయింట్ కంప్లైన్స్ అండ్ రెగ్యులేషన్స్. ఇండియాలో ఒక కార్ లాంచ్ చేయాలి అంటే చాలా strict safety and emission standards ఉండాలి. ఈ రూల్స్ బాగానే ఉన్నాయి సేఫ్టీ అండ్ ఎన్విరాన్మెంట్ కోసం, బట్ ఇవి కాస్ట్ ని పెంచేస్తాయి. ఇప్పుడు ప్రతి కార్ మ్యాండటరీగా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అంటే anti lock braking system and E S C, electronic stability control కలిగి ఉండాలి. ఈ ఫీచర్స్ ఇంప్లిమెంట్ చేయడం అంటే చాలా చీప్ కాదు. ఇంపోర్టెడ్ కార్స్ కి ఇంకో హెడేక్ ఉంది, హోమోలోజేషన్ ప్రాసెస్.
అంటే vehicle India safety and emission standards కి తగ్గట్టుగా ఉందా అని టెస్ట్ చేయడం. ఇది time consuming and costly process. అందుకే కొన్ని స్పోర్ట్స్ కార్స్ ఇండియాలో లేకపోవడం, లేదంటే హెవీ ప్రైస్ ట్యాగ్ తో రావడం జరుగుతుంది. మారుతి సుజుకి చైర్మన్ ఆర్సి భార్గవ్ కూడా చెప్పారు, ఈ రెగ్యులేషన్స్ ఇంపార్టెంట్ అయినా సరే కాస్ట్ ని చాలా పెంచేస్తున్నాయి, especially when compared to countries with lenient rules. Section three, manufacturing and logistics challenges. Manufacturing ఇండియాలో చీప్ అనుకుంటారు, కానీ ప్రాక్టికల్ గా చూస్తే ఛాలెంజెస్ ఉన్నాయి. రా మెటీరియల్స్, లేబర్ కాస్ట్స్ ఇవన్నీ కొన్ని కంట్రీస్ తో కంపేర్ చేస్తే ఇక్కడే ఎక్కువ ఉంటాయి. Example, Hyundai Creta base manufacturing cost around ten lakhs ఉంటుంది. కానీ ట్యాక్సెస్ అండ్ లాజిస్టిక్స్ వల్ల on road price fifteen lakhs or more అవుతుంది, డిపెండింగ్ ఆన్ స్టేట్. లాజిస్టిక్స్ లో కూడా ఇష్యూస్ ఉన్నాయి. ఇండియాలో రోడ్స్ అండ్ కనెక్టివిటీ ఇంప్రూవ్ అవుతున్నాయి, బట్ స్టిల్ పార్ట్స్ ని కంట్రీలో ట్రాన్స్పోర్ట్ చేయడం ఛాలెంజింగ్ గా ఉంటుంది. ఇంజన్స్, ఎలక్ట్రానిక్స్ లాంటి కీ కాంపోనెంట్స్ ఇంపోర్ట్ చేసేటప్పుడు సప్లై చైన్ బాగా కాంప్లెక్స్ అవుతుంది. ఆబ్వియస్లీ the cost కూడా పెరుగుతుంది కదా, Am I right? Compare చేయండి యుఎస్ are జర్మనీలో. అక్కడ సప్లై చైన్ ఎఫిషియెంట్ గా ఉంటుంది, ప్రొడక్షన్ లార్జ్ స్కేల్లో జరుగుతుంది, సో కాస్ట్ లో ఉంటుంది. Section four, currency depreciation. Indian రూపీకి యుఎస్ డాలర్ తో కంపేర్ చేసేటప్పుడు కరెన్సీ డిప్రిసియేషన్ కూడా ఒక మెయిన్ ఫ్యాక్టర్. రూపీ ఇయర్స్ లో బాగా వీక్ అవుతుంది. ఇది ఇంపోర్టెడ్ కార్స్ అండ్ పార్ట్స్ మీద ఇండైరెక్ట్ ఇంపాక్ట్ పడేస్తుంది. ఇప్పుడు one U S D is equal to eighty seven point seven three ఉంది. అంటే ఒక హండ్రెడ్ డాలర్ పార్ట్ ప్రైస్ ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై మూడు అవుతుంది. Few years back one U S D is equal to seventy five ఉండేది. అప్పుడు అది ఏడు వేల ఐదు వందలు ఉంటుంది. చాలా కాంపోనెంట్స్ ఇంపోర్ట్ చేసేటప్పుడు కరెన్సీ వాల్యూ చేంజ్ ప్రైస్ మీద డైరెక్ట్ ఇంపాక్ట్ ఉంటుంది. Section five, market dynamics. ఇండియాలో కార్ మార్కెట్ సైజ్ చూస్తే చాలా స్మాల్ గా ఉంటుంది. పాపులేషన్ చాలా ఎక్కువే ఉంటుంది, but only twenty two people out of thousand people cars use చేస్తున్నారంట ఇండియాలో. కంపేర్ విత్ యుఎస్ఏ, తొమ్మిది వందల ఎనభై మంది యూజ్ చేస్తారు అవుట్ ఆఫ్ వెయ్యి మందిలో. So manufacturers economies of scale reach చేయలేకపోతున్నారు. లో వాల్యూమ్ అంటే ప్రొడక్షన్ కాస్ట్ పర్ కార్ ఎక్కువ అవుతుంది అండ్ అది డైరెక్ట్ గా కన్స్యూమర్ మీద పడుతుంది. ఇంకా లిమిటెడ్ కాంపిటీషన్ కూడా ఒక ఇష్యూ. సర్టైన్ సెగ్మెంట్స్ లో లెస్ కాంపిటీషన్ వల్ల మ్యానుఫ్యాక్చర్స్ ప్రైజెస్ ని హై మెయింటైన్ చేస్తున్నారు. ఎగ్జాంపుల్, రోల్స్ రాయ్స్ కలినాన్ యూకేలో two point seventy five crore, అదే ఇండియాలో six point ninety five crore. Taxes తో పాటు బ్రాండ్ వాల్యూ, లిమిటెడ్ మార్కెట్ కూడా ప్రైస్ ని పుష్ చేస్తున్నాయి. Section six, government policies. Indian government policies local manufacturers ని ప్రొటెక్ట్ చేయడం కోసం డిజైన్ చేశారు. సో ఇంపోర్టెడ్ సిబియూస్ అంటే కంప్లీట్లీ బిల్ట్ యూనిట్ మీద high import duties up to hundred percent పడుతుంది. కంపెనీస్ అసెంబుల్ చేయాలి అంటే C K D kits completely knock down మీద కూడా fifteen to thirty percent duties పడతాయి. మేక్ ఇన్ ఇండియా ఇనిషియేటివ్ తో లోకల్ ప్రొడక్షన్ ని ఎంకరేజ్ చేస్తున్నారు.
మారుతి సుజుకి లాంటి కంపెనీస్ కి యూస్ అవుతుంది. బట్ టోటల్ గా ట్యాక్స్ బర్డన్ తగ్గడం లేదు. ఎలక్ట్రిక్ అండ్ సిఎన్జి వెహికల్స్ మీద జిఎస్టి జస్ట్ ఫైవ్ పర్సెంట్ ఉంది. కంపేర్ చేయండి, పెట్రోల్ డీజిల్ కార్స్ కి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది. కానీ ఈ లోవర్ ట్యాక్సెస్ హై ప్రైజెస్ ని ఫుల్ ఆఫ్సెట్ చేయలేదు. రీసెంట్ గా యూరోపియన్ యూనియన్ తో ఒక ట్రేడ్ డీల్ లో ఇంపోర్ట్ డ్యూటీస్ తగ్గించడం గురించి డిస్కషన్ నడుస్తుంది. కానీ టాటా, మహీంద్రా లాంటి లోకల్ ప్లేయర్స్ అపోజ్ చేస్తున్నారు, వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ప్రొటెక్ట్ చేయాలి అని. Section seven, advanced features and technology. Modern buyers కి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ. ఈవెన్ ఇండియాలో కూడా బయర్స్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్స్, అడాస్ అంటే advanced driver assistance systems and hybrid tech లాంటి అడ్వాన్స్డ్ ఫీచర్స్ కోసం రెడీగా ఉన్నారని మ్యానుఫ్యాక్చర్స్ అర్థం చేసుకుంటున్నారు. Example, twenty twenty five Toyota క్యామ్రీలో twelve point three inch touch screen, ADAS, hybrid power train ఉంటాయి. ఈ ఫీచర్స్ గ్లోబల్ స్టాండర్డ్స్ తో సింక్ లో ఉంటాయి, బట్ ప్రైస్ ని కూడా పుష్ చేస్తాయి. అలాగే రీసెంట్ గా మనం చాలా న్యూస్ లోనే ఉంటాం, Tesla car price comparison, India versus China versus U S అని. ఇప్పుడు మనం టెస్లాని ఎగ్జాంపుల్ గా తీసుకొని ఇండియా వర్సెస్ యుఎస్ వర్సెస్ చైనాలో ప్రైస్ కంపారిజన్ చేద్దాం. Tesla Model three base variant price వచ్చి యుఎస్ లో thirty eight dollars nine ninety ఉంది. అంటే అప్రాక్సిమేట్లీ ముప్పై నాలుగు పాయింట్ రెండు లక్షలు. అక్కడ ట్యాక్స్ క్రెడిట్స్, ఫెడరల్ సబ్సిడీస్ వల్ల యాక్చువల్ ప్రైస్ ముప్పై లక్షల రేంజ్ లో ఉంటుంది. చైనాలో టెస్లా మోడల్ త్రీ లోకల్ గా మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. Price around two lakhs forty five thousand nine hundred ఉంటుంది వాళ్ళ కరెన్సీలో, approximately twenty eight point five lakhs. అక్కడ కూడా government subsidies and tax benefits వల్ల టెస్లా కార్స్ అఫోర్డబుల్ గా దొరుకుతున్నాయి. ఇండియాలో రీసెంట్ గా టెస్లా అఫీషియల్ గా ఎంట్రీ ఇచ్చింది. రెండు వేల ఇరవై ఐదులో ఢిల్లీ అండ్ ముంబైలో టెస్లా ఎక్స్పీరియన్స్ సెంటర్స్ లాంచ్ చేశారు. ఇది ఒక బిగ్ స్టెప్. కానీ ఇంకా లోకల్ ప్రొడక్షన్ స్టార్ట్ చేయలేదు. కార్స్ ని ఇంపోర్ట్ చేస్తున్నారు యాజ్ సిబియు, అంటే కంప్లీట్లీ బిల్ట్ యూనిట్ లాగా. అందుకే ప్రైజెస్ చాలా హైగా ఉన్నాయి. మోడల్ త్రీ ప్రైస్ ఇండియాలో seventy to seventy five lakhs వరకు పెరిగిపోతుంది, depending on variant. Same car U S or చైనాలో థర్టీ ల్యాక్స్ లో దొరుకుతుంది. ఇండియాలో ఆల్మోస్ట్ డబుల్. రీజన్ ఏంటి? ఇంపోర్ట్ డ్యూటీ హండ్రెడ్ పర్సెంట్ వరకు ఉంది, లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ లేకపోవడం, homologation and testing cost, G S T, cess, road tax అన్ని కలిపి ఈ ప్రైస్ అంత హై చేస్తున్నాయి. టెస్లా చెప్పింది, డ్యూటీ తగ్గించండి, మేము మార్కెట్ టెస్ట్ చేయాలి. ఇండియన్ గవర్నమెంట్ ఏం చెప్పింది అప్పుడు? ముందుగా ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేయండి, then benefits ఇస్తామని. సో టెస్లా ఇండియాలో ఎంట్రీ ఇచ్చినా సరే యాక్చువల్ బయర్స్ కి కార్ చాలా ఎక్స్పెన్సివ్ గా ఉంటుంది. లోకల్ ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యే వరకు టెస్లా ఇండియాలో ఎలైట్ లగ్జరీ ఐటమ్ లాగానే ఉంటుంది. సో ఇది రీజన్ ఎందుకు కార్స్ ఇండియాలో చాలా ఎక్స్పెన్సివ్ గా ఉంటాయో అని. Taxes, regulation, manufacturing issues, currency depreciation, small market size, government policies and buyer expectations అన్ని కలిసి ప్రైస్ ని చాలా హెవీ చేస్తున్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ తో షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి ఇంకా ఈ మంచి కంటెంట్ కోసం. కమెంట్స్ లో చెప్పండి మీరు ఈ టాపిక్ మీద ఏమనుకుంటున్నారు అని, లేదా ఇంకా ఏం టాపిక్స్ కవర్ చేయాలి అని. Thanks for watching. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అందరూ జాగ్రత్తగా హెల్తీగా ఉండండి.